మంది అడుగుతున్నారు. At the same time Muslim burial ground వాళ్ళు ఆల్రెడీ కనిగిరి టౌన్లో మన ఎక్స్పెక్ట్ చేశారు సార్, గ్రివెన్స్లో ఇచ్చున్నారు. ప్లస్ విలేజ్లలో ప్రతి ఊర్లో గొడవ అయింది. మీరు అసలు ఎవరిని ఎంక్వైరీ చేయకుండా జస్ట్ బ్లైండ్గా నిల్లని రాసేస్తే ఇంకా మనం ఏం చెప్పాలో నాకు అర్థం కాదు.
కూడా చేస్తున్నాం సార్.
పిల్లవాడు చేస్తాం, ఇంకొకటి
ఇంకోటి పేరెంట్ కూడా చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఇక్కడ పేరెంట్ లేరు, ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు? అసలు అపార్ ఐడి ఉందే పిల్లలకి?
ఆ, ఉంది సార్.
మరి ఎట్లా
అదే డేట్ ఆఫ్ బర్త్ వల్ల నే- వాళ్ళకి ఎంటర్ కావడం లేదు సార్. అపార్ ఐడి జనరేట్ కావడం లేదు సార్.
సార్? నేను చూస్తా పర్సనల్గా ఒకసారి, not look and it, నేను ఒకసారి చూస్తా దాన్ని. యా యా ఇది కొద్దిగా సీరియస్ ఇష్యూ అది. మీరు చెప్పండి కొంచెం వివరంగా, ఇది ఏమవుతుందో వాళ్ళకి, ఆ పిల్లలకి తల్లిదండ్రులు లేరా అని ఉంది. వాళ్ళు మనం టోటల్గా డెస్టిట్యూట్ వాళ్ళు, మనం కూడా డెస్టిట్యూట్ చేసేసాం Department wise కూడా.
Yes sir. Sir.
ఆ? చూడండి ఒకసారి మీ ముగ్గురు కూర్చొని, మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మీరు జిఎస్డబ్ల్యూ అండ్ ఐసిడిఎస్, మీరు మీ నలుగురు కూర్చుని దాన్ని సార్ట్అవుట్ చేసి నాకు ఏదో ఒకటి చెప్పాలి. చెప్తే మాట్లాడతాం, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము, వారు పైకి మాట్లాడాలంటే చెప్తారు.
ఈ ఇయర్ ఒంగోలు సబ్ డివిజన్లో forty nine cases against eighty three cases that were registered in twenty four sir. Out of forty nine last time మీరు రివ్యూ చేసినప్పుడు ఈ కేసెస్ ఎవరి దగ్గర ఇన్వెస్టిగేషన్ ఉన్నాయనే దాని మీద there was some ambiguity sir. S D P O Ongole దగ్గర ఉన్నాయా, ఉమెన్ డిఎస్పీ దగ్గర ఉన్నాయని. అందుకోసం చెప్పి దాన్ని కొంచెం సెగ్రిగేట్ చేసి చేశాం sir. Ten cases are with Ongole sub S D P O and nine cases are with women D Y S P sir. దీంట్లో మనము కేసెస్ కూడా ఛార్జ్ షీట్ చేసాం. Already four cases charge sheet చేసాం సార్. ఇంకొక ఫైవ్ కేసెస్ పోలీసు డిస్పోజల్ అయినాయి. So twenty one cases.